డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవడం గొప్ప విషయమని ప్రధాన ఉపాధ్యాయులు వెంకన్న అన్నారు. గ్రేట్ వరంగల్ 3వ డివిజన్ ఆరేపల్లి జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఉపాధ్యాయులందరినీ సన్మానించారు. చిత్తశుద్ధితో విద్యను బోధిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలిచేది గురువులు మాత్రమే అని ప్రధాన ఉపాధ్యాయులు అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులను సన్మానించారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి నుండి దేశ ప్రథమ పౌరుడిగా ఎదిగిన వ్యక్తిని ఇలా గౌరవించుకోవడం నిజంగా ఉపాధ్యాయులు గర్వించదగిన విషయం అన్నారు. ఆరేపల్లి పాఠశాల నుండి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికైన ఖాజా నసీరుద్దీన్కు ప్రధాన ఉపాధ్యాయులు వెంకన్న, ఉపాధ్యాయులు నరేందర్, రాధా, శ్రీనివాస్, నిరంజన్, వెంకట్, రాజమ్మ, నళిని, సుజాత, అశోక్ బాబు, శ్రీనివాస్లు ఘనంగా సన్మానించారు.
ఈరోజు రాధాకృష్ణ బర్త్డే సందర్భంగా జెడ్పీఎస్ ఆరేపల్లి పాఠశాల యందు ఉత్సవాలు జరుపుకున్నాం. అందరి టీచర్ని సత్కరించడం జరిగింది. దాంతోపాటు మా పాఠశాల నుండి జిల్లా స్థాయిలో హిందీలో ఉత్తమ అవార్డు తీసుకుని ఖాజా నసరుద్దీన్ సార్ కూడా ఘన సన్మానము చేయడం జరిగింది. మా పాఠశాల తరఫున అతనికి కృతజ్ఞతలు కూడా తెలపడం జరుగుతుంది.
సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినోత్సవం సందర్భంగా జడ్పీహెచ్ఎస్ ఆరేపల్లిలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర, గురువు సాక్షాత్తు బ్రహ్మతో పూజిస్తారు కాబట్టి నేడు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఉపాధ్యాయులందరినీ కూడా గౌరవించడం జరిగింది. దీంతో పాటుగా పిల్లలందరూ కూడా ప్రతి తరగతి నుండి విద్యార్థులు వచ్చేసి ఉపాధ్యాయులందరినీ కూడా ఘనంగా సన్మానించారు. ఈ పాఠశాల నుండి జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయునిగా ఖాజా నసీరుద్దీన్ సార్ గారు ఎన్నికైనారు. ఆ సందర్భంగా వారిని కూడా ఘనంగా సత్కరించడం జరిగింది.
మొదటగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయుల వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, టీచర్స్ యొక్క సన్మాన కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. దీనికి విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా అందరూ ఒక సమన్వయంతో ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా మా పాఠశాలలో నిర్వహించుకుంటున్నాము. మొదటగా ఉపాధ్యాయ వృత్తి అనేది ఇది ఒక వృత్తి కాదు, ఒక తరగతి గదిలో జాతి నిర్మాణానికి మౌలికమైనటువంటి వసతులు ఉన్నప్పటికీ లేనప్పటికీ వాళ్ళను శక్తివంతంగా తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయుడు అనేవాడు పరకాయ ప్రవేశం చేసి తన వ్యక్తిగత విషయాలను పక్కబెట్టి ఉపాధ్యాయుని మెదడులో దూరి వారిని శక్తివంతమైన భావి భారత పౌరుడిగా రూపొందించడానికి, వాళ్ళని చక్కగా తీర్చిదిద్ది సమాజానికి అందించడానికి, నవ సమాజ నిర్మాణాన్ని నిర్మించడానికి ఉపాధ్యాయుడు తన శాయశక్తులా కృషి చేస్తాడు. దానికి ఉదాహరణగా స్ఫూర్తిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయ వృత్తి నుంచి అంచెలంచెలుగా ఎదిగి దేశ అత్యున్నత పదవి అయినటువంటి రాష్ట్రపతి పదవిని చేపట్టినారు. అతన్ని అందరూ స్ఫూర్తిగా తీసుకొని దాని జన్మదినాన్ని ఈరోజు జరుపుకుంటూ ఉపాధ్యాయులు కూడా అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. అంతేకాకుండా మా పాఠశాల వైపు నుంచి చూసినట్టయితే ప్రతి సంవత్సరము 100% 10th class రిజల్ట్తో పాటు మండల స్థాయి, జిల్లా స్థాయిలో కూడా అత్యున్నతమైనటువంటి జీపీఏను సాధించడానికి మేము శక్తి వంచన లేకుండా మా హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో టీమ్ లీడర్గా ఉన్నప్పుడు మాకు కావాల్సిన సహాయ సహకారాలను అందించి మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని వెన్నుదట్టి వారు ఉండడం వల్ల మేము శక్తి వంచన లేకుండా కృషి చేసి ఇప్పటికీ అత్యున్నత ఫలితాలను అందిస్తున్నాం. ఇక ముందు కూడా అత్యున్నతమైనటువంటి ఫలితాలను అందించి 10 జీపీఏను సాధించే వరకు మేము కంకణం కట్టుకుంటున్నాం. వారికి కూడా ఈ వచ్చే బ్యాచ్ నుంచి అత్యున్నతమైనటువంటి ఫలితాలు తీసుకొచ్చేసి ప్రధాన ఉపాధ్యాయుల వారికి కూడా బెస్ట్ ప్రధాన ఉపాధ్యాయునిగా ఒక ప్రశంసా పత్రము మరియు తర్వాత సన్మానం జరిగే విధంగా మేము శాయశక్తుల ప్రయత్నిస్తామని.
అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నాకు ఉత్తమ జిల్లా ఉపాధ్యాయునిగా అవార్డు వచ్చినది, చాలా సంతోషంగా ఉంది. తర్వాత దీనికి సహకరించిన మా తోటి ఉపాధ్యాయులు మరియు అధికారులకు నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you, thank you very much.